ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియో చాతుర్మాస్యం యొక్క విశేషాలు ఏంటి, ఈ చాతుర్మాస్యం అంటే అసలు తెలిసిన వాళ్ళు ఈ యువతరంలో ఇప్పటి యుగంలో చాలామందికి ఏంటో అర్థం కాకుండా ఉంటుంది. ఈ విషయాన్ని ఇక్కడ వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. చాతుర్మాస్య రహస్యాలు ఇప్పటి యువతరానికి చెప్పడం అనేది ఈ వీడియో ఉద్దేశము. లేకపోతే హిందూ ధర్మం రాను రాను కాలగమనంలో కలిసిపోతుంది. ఇప్పటి నేటి యువతరం దంపతులు కొత్త నవజీవితం ప్రారంభించే వాళ్ళు వాళ్ళ సంతానానికి ఈ విషయాన్ని స్పష్టంగా విషయం తెలపాలి. వాళ్ళకే తెలియదు కాబట్టి వాళ్ళు చెప్పే ఉద్దేశం, ఎందుకంటే అమ్మమ్మలు నానమ్మలు మన కథల రూపంలో చెప్పేవాళ్ళు, ప్రతి విషయాన్ని ప్రతి పండుగ యొక్క విశేషాలను మనకు వివరించేవాళ్ళు. ఇప్పుడు ఆ మైక్రో ఫ్యామిలీస్ కావడం వల్ల ఇలాంటి విషయాలు తెలియకుండా పోతున్నాయి. హిందూ ధర్మం ఈ రకంగానే పూర్తిగా నశించిపోతూ వస్తుంది. దీన్ని మనం ఉద్ధరించాలి, హిందూ ధర్మాన్ని నిలబెట్టాలని, హిందూ మతాన్ని లో ఇంకా విశేషతలను వచ్చే తరాల వారికి తెలియజేయాలనే ఉద్దేశం చేత ఈ చాతుర్మాస్య వ్రతం, ఈ మన హిందూ పండుగల గురించి వివరాలు ప్రతి పండుగ వచ్చే ముందు దీని గురించి వీడియోల రూపంలో తెలియజేస్తున్నాను. ప్రతి యువతరం కూడా తమ సంతానానికి ఈ విషయాలను కథల రూపంలో చెప్పి మన ధర్మం ఇది, మనం చేయాల్సిన ధర్మం ఇది, దీంట్లో కొంతమంది చేసినా చేయకపోయినా తెలిసి ఉండడం వల్ల కొంత కొంతలో కొంతైనా కనీసం ఆ పూజ గదిలోకి వెళ్ళి ఆ సమయంలో వాళ్ళు దేవునికి నమస్కారం చేసుకోవడము, ఆరాధించడము, ఫలానా దేవుడు ఉన్నాడు, ఫలానా పండగ ఉంది, ఈ పండగ ఈ ఈ విశేషత ఉంది అనే విషయాన్ని తెలుసున్నా సరిపోతుంది. దానివల్ల మా ధర్మము, హిందూ సంప్రదాయాలు, కట్టుబాట్లు నిలబడిపోతాయి. ఇకపోతే వివరాల్లోకి వెళ్తే మన కాలగమనంలో చాతుర్మాస్య వ్రతం చాలా ముఖ్యమైనది. దీన్ని ఉద్దేశించి నాలుగు నెలల కాలం మానవ మనిషి సంవత్సరంలో నియమబద్ధంగా జీవితయాత్ర సాగిస్తే తక్కిన ఎనిమిది నెలలు ఆరోగ్యంగాను ఆనందంగాను సుఖమైన జీవితాన్ని గడపగలుగుతాడు. వ్యక్తి జీవితం సుఖంగా సంతోషంగా సాగిపోవాలని అని కోరుకుంటాడు ప్రతి ఒక్కరు కూడా. కానీ రోగాలతోనూ నొప్పులతోనూ బాధలతోనూ ఇబ్బందులతోనూ అనవసరమైన బాధపడుతూ జీవితం సాగించాలని ఎవరు కూడా కోరుకోరు. అందువల్ల నిరామయంగా నిరంకుశంగా ఎలాంటి అడ్డంకులు లేకుండా మానవ జీవిత యాత్ర సాగాలని మన పూర్వీకులు ఋషులు మనకు వ్రతాలు, దానాలు, జపాలు, స్నానాలు ఎక్కువగా తోడ్పడతాయి. జీవ సత్యాన్ని మనకు వివరించే విధంగా వాళ్ళు ఎప్పుడు ఏర్పాటు చేశారు ఈ పండుగల ద్వారా. కాబట్టి మన పూర్వీకులు హితబుక్, ఋతబుక్, మితబుక్ అనే మాటను కూడా చెప్పారు. అంటే మనం తీసుకునే ఆహారం చాలా హితవుగా, మన దేహానికి హితవుగా ఉండాలి, మితవుగా భోంచేయాలి, అవసరమైతేనే భోంచేయాలి, భోజనం కొరకే జీవించకూడదు, జీవితం జీవించడం కొరకు మాత్రమే భోంచేయాలి. అది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అది ఆయా ఋతువులకు సంబంధించినదైనగా అనగా ఆయా కాలాల్లో ఏ వస్తువు ఏ ఆహార పాలు దొరుకుతాయో, ఏవి భుజించకూడదో అవి భుజించకుండా, ఏ భుజించాలో అవి భుజించో, సీజనల్గా మనకి ఏమేమి దొరుకుతాయో వాటిని తీసుకోవడం వల్ల ఆ సమయంలో ఆ ఋతువుల్లో మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఏర్పడుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా పెద్దల ద్వారా కానీ తల్లిదండ్రుల ద్వారా కానీ పిల్లలకు చెప్పగా చెప్పాల్సి ఉంటుంది. అంతేకాదు, నోటికి బాగుంది కదా అనే నిబంధ ఇష్ట ఏది పడితే అది తినడం వల్ల మన యొక్క ఆరో ఆరోగ్యం చెడిపోతుంది. మితంగా మాత్రమే భుజించడం వల్ల మనం చాలా కాలం మన ఆరోగ్యాన్ని కాపాడగలుగుతాము. నిత్యకృత్యాల్లో మనకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అలాగే అలాంటి పరిస్థితుల్లో మానవుడు ఏవర సౌఖ్యాలను అందుకోవాలనే తపనతో ఆహార పదార్థాల్లో నియమబద్ధుడై ఉంటే భగవంతుడి కాడ కూడా మనకు లభిస్తుందని మనం గుర్తించాలి. ఈ చాతుర్మాస్య వ్రతం జీవ జీవితం మానవ జీవితాన్ని క్రమబద్ధీకరంగా ఒక సిస్టమ్ క్రమశిక్షణతో నడపడానికి మాత్రమే నిర్దేశించబడింది. దీంట్లో జీవిత సత్య ఏ ఎలాంటి మూఢనమ్మకాలు లేవు. ఆషాఢ మాసం మొదలు కార్తీక మాసం వరకు ప్రకృతిలో అనేక మార్పులు గమనిస్తాం మనము. వర్ష ఋతువు, చలికాలము ఇలా వస్తుంటాయి కదా. లోకంలో ఈ వ్రతం ముక్కు మూసుకుని తపస్సు చేసి యోగులకు మాత్రమే పరిమితం అనుకోవడం అవివేకమవుతుంది, సమంజసం కూడా కాదు. ఇది అన్ని ఆశ్రమాల్లోని వ్యక్తులకు, ప్రాణులకు ఆచారం యోగ్యమైనది. ఈ ఈ ఋతువులను బట్టి పక్షులు, జంతువులు కూడా వాటి వాటి ధర్మాలను పాటిస్తాయి. బాల్య, యవ్వన, కౌమార, వార్ధక్యాలు నాలుగు దశల్లో బ్రహ్మచర్య, గృహస్థాశ్రమం, వానప్రస్థ, సన్యాసములు నాలుగు ఆశ్రములు వారు ఆయా వ్యక్తుల అనుసరించి వారి వారి ధర్మాలను ప్రతి ఒక్కరూ పాటించాలి. అందున గృహస్థాశ్రమం సంఘానికి చాలా మూలాధారమైనది కాక గృహస్థాశ్రమం లేకపోతే ఈ సంఘమే ఉండదు. ఈ సంఘం వృద్ధి చెందాలంటే గృహస్థాశ్రమంలో నియమాలను పాటించాల్సిందే. తక్కిన ఆశ్రమంలో వారికి అతడి అతడే వ్యక్తి భూతుడవుతాడు. తన ఆ ఒక్క వ్యక్తి మాత్రమే తన యొక్క నియమనిష్టలతో జీవితాన్ని గడుపుతాడు. తనపై ఆధారపడి తక్కిన వారికి ఉపయోగపడి తనకు తానుగా నెరవేర్చడానికి అయిన ఎన్నో మార్గాలు మన పెద్దలు నిర్దేశించాలి గృహస్థాశ్రమంలో. ఇకపోతే జ్యేష్ఠ ఆషాఢ మాసాలు గ్రీష్మ ఋతువు, ఎండలు పూర్తిగా కాసేవి. నదీ నదాల నదుల్లో కొత్త నీరు వచ్చి త్రాగిన వారి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంటాయి. కనుక ఈ ఋతువుల్లో ఆషాఢం నుంచి నాలుగు మాసాల పాటు ఆచరించాల్సిన ఆరోగ్యప్రద వ్రతాన్ని చాతుర్మాస వ్రతం అంటారు. చతు అంటే చతుర అంటే నాలుగు అని, మానేషు అంటే నెలలు అని, విహితం అంటే విధించబడినది అంటే కర్మ చేయవలసింది, కర్మ లేక వ్రతం లేక నియమం అని దీన్ని చాతుర్మాసము అని ఉచ్చత్తి. ప్రతి సంవత్సరంలో నాలుగు మాసాలు పూర్తిగా ఈ వ్రతానికి వినియోగిస్తారు. ఇది ప్రతి గృహస్థు ఆచరించాల్సిన నిత్యకర్మ అనే శాస్త్రాల్లో వివరించబడింది. ప్రతి సంవత్సరము ఆషాఢ శుక్ల ఏకాదశి నాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మర్నాడు శుక్ల ద్వాదశి చాతుర్మాస వ్రతానికి సంకల్పం చేసి దాన్ని ఆరంభిస్తారు. కార్తీక శుక్ల ఏకాదశి రోజున ఏకాదశి వ్రతాన్ని పాటించి మర్నాడు ద్వాదశి చాతుర్మాస వ్రతాన్ని పూర్తిగా ముగిస్తారు. ముఖ్యంగా ఈ వ్రతం విష్ణుదేవతామయమైన వ్రతం కనుక విష్ణువునే ప్రధానంగా ఆరా ఆరాధిస్తారు. ఇక్కడ ఒక ప్రత్యేకమైన విశేషం ఉంది. అది ఏమిటంటే శ్రీ మహావిష్ణువు ఈ నాలుగు మాసములను యోగనిద్రలో ఉంటాడని, తర్వాత మేల్కొంటాడని పౌరాణిక శాస్త్రాల్లో వివరించబడింది. అందులకే ఆషాఢ శుక్ల ఏకాదశిని శయన శయనైకాదశి, నిద్ర ప్రారంభమయ్యే రోజు అని కార్తీక అని కార్తీక శుక్ల ఏకాదశి బోధనైక ఏకాదశి అని ఉత్తానాయక ఏకాదశి అని కూడా అంటారు. నిద్ర నుండి విష్ణు విష్ణుమూర్తి మేల్కొనే రోజు అన్నమాట అది అని పిలవడం అలవాటైంది. పంచాంగాల్లో కూడా ఈ పదాలనే వాడతారు. ఈ లోకరక్షకుడు అయిన శ్రీ మహావిష్ణువు నిద్రించు సమయంలో చేయాల్సిన ఆరాధనలేంటివో ఇప్పుడు పరిశీలిద్దాం. నిష్టలు, నియమాలు, ఆహార the the విహార దీక్షలున్న కలిసిన మొత్తం చాతుర్మాస వ్రతం అంటారు. నాలుగు నెలలది కలిపి. అందువల్లనే ఆరంభంలో అంతంలోనూ కూడా శ్రీ మహావిష్ణువుని స్మరించి సేవించడం తప్పక జరుగుతుంది. పై సుప్తే జగన జగత్ సుప్తం భవేదం విభేదు విబుధేచ్చ విబుధ్యేత ప్రసన్నోమే భవాచ్యుత అన్న శ్లోకంతో ఆరంభం అవుతుంది ఈ వ్రతం, ఈ చాతుర్మాస వ్రతం. జ అంటే దీని అర్థం ఏంటంటే, ఓ జగన్నాయక, లోకద్రక్షక, నీవు నిద్రిస్తే జగత్తంతా కూడా నిద్రించినట్లే అవుతుంది కదా. నీవు నీవు మేల్కొంటే ఈ లోకం కూడా మేల్కొన్నట్లే. కనుక నీవే సర్వస్వం మాకందరికీ, నీవు మాకు ఎల్లప్పుడూ ప్రసన్నుడవు కమ్ము అని దీని యొక్క తాత్పర్యం. చాతుర్మాస్య దీక్షలో పాటించవలసిన ముఖ్య నియమాలు ఏంటంటే, ఈ నాలుగు మాసాల్లోనూ ఇల్లు విడిచి ఎక్కడకు వెళ్ళకూడదు. ప్రాతకాలము, సాయంకాల సమయాల్లో విష్ణు పూజను తప్పక చేయాలి. ఆహార నియమాలు, కఠిన నియమాలను అవలంబించాలి. శ్రావణంలో కూర ఆకుకూరలను, భాద్రపదంలో పెరుగును, ఆశ్వీజంలో పాలను, కార్తీకంలో ఆకుకూరలను పూర్తిగా విడిచిపెట్టాలి. అలాగే మిక్కి మీకు ఇష్టమైన పదార్థాలను పూర్తిగా విడిచిపెడితే మరీ మంచిది. విడిచిపెట్టిన శాఖలను వివరాలు ధర్మశాస్త్రంలో బోల్డన్ని మనకు కనిపిస్తాయి. చూస్తే బ్రహ్మచర్యం పాటించాలి అంటే నేలపై పడుకోవాలి, అత్యావశ్యకమైతే తప్ప తప్ప. ఏకభుక్తం ఒక పూట మాత్రమే భోజనం చేయాలి ప్రతిరోజు. ఏమైనా అంటే మిగతా సమయాల్లో పాళ్ళు పలహారాలు తీసుకోవచ్చు, తీసుకో నిరాహారంగా ఉండమని కాదు, ఏదో రకంగా చేయడం మంచిది. మౌనవ్రతం కూడా పాటించాలి. అంటే మౌనవ్రతం అంటే పూర్తిగా మాట్లాడకుండా ఉండడం కాకపోయినా కూడా మాట్లా అలా ఉండగలిగే వాళ్ళు ఉండవచ్చు, లేదా కనీసం తక్కువ మాట్లాడడం, అవసరం ఉంటే తప్ప మాట్లాడకపోవడం, అనవసరంగా కూర్చొని సొల్లు కబుర్లు చెప్పడం చెప్పకుండా ఉండాలి. మామూలుగా అవసరం ఉంటేనే మాట్లాడాలి, అవసరమైన సమాధానం ఇవ్వాలి, అవసరం ఉన్నప్పుడే మనం నోటు తెచ్చి మాట్లాడాలన్నమాట. ఇది ఇటువంటి కఠోర నియమాలు చాతుర్మాసంతో వ్రతంలో ఉంటాయి. కార్తీక శుక్ల ద్వాదశి నాడు విష్ణు పూజతో తులసి దళాలతో ఉద్యాపన చేసి పూజను పూర్తి చేస్తారు. తర్వాత బ్రాహ్మణ సమారాధన ఈ వ్రతంతో ఈ వ్రత వ్రతమును చాతుర్మాస వ్రతాన్ని పూర్తి చేస్తారు. ఇది అన్ని విధాల శ్రేయదాయకమని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. యోగులు సన్యాసులకు ఇది తప్పనిసరి, చాలా వాళ్ళు తప్పకుండా పాటిస్తారు. నేడు ఈ పదానికి అర్థమే చాలామందికి తెలియకుండా పోయింది. నిత్యకర్మ అయిన సంధ్యావందనమే చేయలేని పరిస్థితి ఈ ఈ కాలంలో. దీన్ని ఎవరు పట్టించుకోవడం లేరు. ఉపనయనం అనేది కూడా పూర్వకాలంలో పన్నెండు సంవత్సరాలకు చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ వివాహ సమయంలోనే ఏదో ఒక రోజులో చూసుకొని చేసేసి తర్వాత వాళ్ళ సంధ్యా జంజం వేసుకుంటారా అంటే ఇది కూడా ఖచ్చితంగా చెప్పలేము. వైదికమైన ఎవరు దీన్ని పట్టించుకోవడం లేదు. అందుకే వైదికమైన అర్హమైన సాంప్రదాయమైన సిద్ధమైన కర్మల గతి దుర్గతి అయింది. దీనికి కారణం ఏమిటి? కాలమే మహాకారణం అని చెప్పవలసి వస్తుంది. కాలహ సర్వస్య కారణం, అన్ని మార్పులకు కారణం కాలమే కారణం కదా అని పెద్దల సూక్తి ఉంది కదా. నేడు సన్యాసులు మాత్రమే ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. కొందరు మఠాధిపతులు కానీ, కొందరు పూర్వకాలం సిద్ధాంతాలు పాటించేవారు కానీ సంగ్రహించే లఘువుగా కూడా జరుపుకుంటున్నారు వీలైన వాళ్ళు. ఇలాంటి మన హిందూ పండుగల యొక్క రహస్యాలు ఇప్పటికీ యువతరానికి ఇప్పటి యువతరానికి వివరిస్తే మన హిందూ సంప్రదాయాలు నిలబెట్టుకున్న వాళ్ళం అవుతాం. ప్రతి హిందూ కుటుంబం తెలుసుకోవాల్సిన విషయం ఇది. వారి సంతానానికి తెలపాల్సిన అవసరం ఉంది. ఇప్పటి నేటి యువతరంకి ఈ విషయాలు ఏమీ తెలియవు. అందువల్లనే ఈ వీడియో ద్వారా వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. తప్పకుండా ఇప్పటి యువతరం వారు పాటిస్తారనే నమ్మకంతో ఈ వీడియో ముగిస్తున్నాను. ఇక ఈ చాతుర్మాస వ్రతం చేసే ఈ నాలుగు నెలల్లో కూడా నేను మహా శ్రీమద్ భాగవతం నూట ఇరవై ఎపిసోడ్లు ఉంటుంది. నూట ఇరవై రోజుల కింద ప్రతిరోజు ఒక ఎపిసోడ్ చొప్పున చాతుర్మాస మొదటి రోజు ప్రారంభించి వీడియోలుగా విడుదల చేస్తున్నాను. తప్పకుండా ప్రతిరోజు కనీసం ఒక పదిహేను నిమిషాల కంటే ఎక్కువ విడిది ఉండదు కాబట్టి ఏ రాత్రి సమయంలోనో మీకు వీలైన సమయంలోనో మార్నింగ్ కానీ మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఆ సమయాల్లో ఈ భార భాగవత కథను మా మిత్రుడు అరవింద కుమార్ మంచి అనుభవం ఉన్న ఉపాధ్యాయుడు, మంచి భాషతో ఈ మహాభాగవతాన్ని వివరించాడు. హార్మోనియంపై వాయిస్తూ మంచి దాని యొక్క అర్థాలను మహాభా భాగవతంలోని రహస్యాలన్నింటినీ కూడా ఉంచాడు. ప్రతి ఒక్కరూ ఆ భగవత భాగవతం ఎపిసోడ్ చూసి భాగవత కథను తెలుసుకోండి, మీ పిల్లలకు వినిపించండి. దానివల్ల మనకు భాగవత వల్ల ఉపయోగం అనేది తెలుస్తుంది. భాగవత కథ సప్తాహంగా చేస్తారు చాలా వరకు. ఇలా చేయడం వల్ల పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందని, పుణ్యలోక ప్రాప్తి కలగడం అనే సంగతి పక్కకు పెడితే మనిషి జీవితంలో లక్ష్యాలు ఎలా సాధించాలి, జీవన విధానంలో ఎలాంటి క్రమశిక్షణ జీవించాలి అనే విధానాన్ని ఈ భాగవతంలో చెప్పబడింది. ప్రతి ఒక్కరూ ఇది తెలుసుకోవాల్సింది. చిన్న వయసులోనే వినాల్సిన, విద్యార్థి దశలోనే తెలుసుకో వినాల్సిన విషయం. తల్లిదండ్రులు ఈ ఎపిసోడ్ను, ఈ భాగవత వీడియోస్ను విని పిల్లలకు వినిపిస్తే చాలా బాగుంటుంది నా ఉద్దేశం చేత చెప్తున్నాను. తప్పకుండా మీరు అందరూ వింటారని అందరూ నమ్మకంతో ముగిస్తున్నాను. శుభమస్తు. అందరికీ కృతజ్ఞతలు.